అందరికీ నమస్కారం అండి. ప్రతి ఇండస్ట్రీలోనూ మహిళలకు వేధింపులు తప్పడం లేదు. పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతా భావంతో ఉన్నారని ఇటీవల సర్వేలో తేలింది. ఇక సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల గురించి కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందని చాలామంది బహిరంగంగానే వెల్లడించారు. తమకు ఎదురైన లైంగిక వేధింపులు, కాస్టింగ్ కౌచ్, కమిట్మెంట్ల గురించి హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇటీవల పలు సందర్భాలలో వెల్లడించడం జరిగింది. ఇప్పుడు తాజాగా స్టార్ జబర్దస్త్ నటి తాను సైతం లైంగిక వేధింపులకు గురయ్యానని చెప్పి షాక్ ఇచ్చింది. జబర్దస్త్ షోలో రోహిణి ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. కెరియర్ మొదట్లో సీరియల్స్లో నటించినటువంటి రోహిణి తన నటనతో, కామెడీ టైమింగ్స్తో అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. తర్వాత జబర్దస్త్లో ఎంట్రీ ఇచ్చి మంచి పేరు తెచ్చుకుంది. ఆ క్రమంలోనే బిగ్ బాస్ రియాలిటీ షోలో ఎంట్రీ ఇచ్చి తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఓ పక్క పలు షోలు చేస్తూ మరోపక్క వెబ్ సిరీస్లు చేస్తూ బిజీ బిజీగా ఉంటుంది. పలు సినిమాల్లో కూడా నటిస్తూ తన పాపులారిటీని మరింత పెంచుకుంటుంది. రోహిణి తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇండస్ట్రీలో వాతావరణం ఎలా ఉంటుందో చెప్పుకొచ్చింది. ఇండస్ట్రీకి కొత్తగా వచ్చిన సమయంలో అవకాశాల కోసం చాలామంది దగ్గరకు వెళ్ళినప్పుడు తనతో అసభ్యంగా మాట్లాడారని, ముఖ్యంగా కమిట్మెంట్ గురించి ఎక్కువగా అడిగేవారని రోహిణి చెప్పుకొచ్చింది. తన తండ్రి లాంటి వ్యక్తి కదా అంటూ ఒక ఆడిషన్కి వెళ్ళగానే నీకు అవకాశం ఇస్తే నాకేంటి అని అడిగారని, దీంతో అక్కడ నుంచి వచ్చేశానని ఆమె చెప్పుకొచ్చింది. నా కెరీర్లో ఇట్లాంటి ఘటనలు చాలానే ఉన్నాయని, కానీ ఎప్పుడూ కూడా తప్పుడు మార్గాన్ని ఎంచుకోలేదని రోహిణి తెలిపింది. తన టాలెంట్ని నమ్ముకొని ప్రస్తుతం ఈ పొజిషన్లో ఉన్నానని, ఈ జీవితం తనకు చాలా సంతృప్తినిచ్చిందని, ప్రస్తుతం తన జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేవని, సాఫీగా సాగిపోతుందని, ఇలా ఉంటే చాలని ఆమె చెప్పుకొచ్చింది.